Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ ఏపీలో TDP జనసేన శ్రేణులకు అదిరిపోయే న్యూస్ అందించింది చాణక్య స్ట్రాటజీస్. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 175 స్థానాలకు గాను TDP జనసేన కూటమి 115 నుంచి 128 సీట్లు, వైసీపీ 42 నుంచి 55 స్థానాలు, ఇతరులు 4 నుంచి 7 స్థానాల్లో విజయం సాధిస్తారని చాణక్య స్ట్రాటజీస్ సంచలన రిపోర్ట్ వెల్లడించింది. 18 స్థానాల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందని స్పష్టం చేసింది. ఒక్క విజయనగరం జిల్లాలో మాత్రమే అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటుందని సర్వేలో తేలింది. మిగతా అన్ని జిల్లాల్లో TDP జనసేన హవానే ఉంటుందని చాణక్య స్ట్రాటజీస్ అంచనా వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో TDP గ్రాఫ్ 39 నుంచి 43కు, జనసేన గ్రాఫ్ 6 నుంచి 10కి పెరిగింది. వైసీపీ గ్రాఫ్ వచ్చేసి 50 నుంచి 41% తగ్గింది. ఎన్నికల నాటికి వైసీపీ గ్రాఫ్ చాలా వరకు తగ్గే అవకాశం ఉందని చాణక్య సర్వే అంచనా వేసింది. రాయలసీమలో మొత్తం 52 నియోజకవర్గాలకు గాను TDP ప్లస్ జనసేన 26, వైసీపీ 19 స్థానాలు దక్కించుకోనుండగా మరో 7 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోరు జరగబోతుందట. కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో 45 నియోజకవర్గాల్లో 32 TDP ప్లస్ జనసేన, 8 వైసీపీ, 5 చోట్ల టఫ్ ఫైట్ సాగబోతుందని సర్వే చెబుతోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న 34 నియోజకవర్గాల్లో 28 TDP ప్లస్ జనసేన, 4 వైసీపీ, 2 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని అంచనా. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే 34 నియోజకవర్గాల్లో TDP ప్లస్ జనసేన 23, వైసీపీ 8, మరో 3 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండబోతుందట. నవరత్న పథకాలు అమలుపైన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అనుకూలత పట్టణాల్లో కనిపించడం లేదంటుంది చాణక్య సర్వే. పథకాలు కారణంగా గ్రామాల్లో వైసీపీకి కొంత అనుకూలత కనిపిస్తున్నా రకరకాల కారణాలతో పథకాల్లో కోతలు పెడుతున్నారనే విమర్శలు ప్రజల నుంచి వెల్లువెత్తుతున్నాయి. అమ్మఒడి పథకంలో ప్రతి ఏటా 1000 రూపాయలు కోత పెట్టడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. ఇక పెరిగిన ధరల ప్రభావం వైసీపీ ప్రభుత్వానికి ప్రతికూలంగానే కనిపిస్తుంది. వీటితో పాటు నిరుద్యోగులు, రోజువారీ కూలీలు కూడా వైసీపీ ప్రభుత్వం పైన ఆగ్రహంతో ఉన్నారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తానన్న జగన్ ఆ దిశగా కనీస చర్యలు చేపట్టడం లేదు. పైగా మద్యం ధరలు పెంచడంతో పాటు నాసిరకం లిక్కర్ అందుబాటులో ఉండనేది మందుబాబుల మాట. ఇవన్నీ ఎన్నికల్లో వైసీపీకి ప్రతికూల అంశాలే.
రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు మేలు చేస్తామని చెప్తున్న వైసీపీకి రైతుల్లో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. పంట కాలువలు శుభ్రం చేయకపోవడం, రైతు భరోసా అమల్లో అక్రమాలు, ఆర్బీకే సెంటర్లో సౌకర్యాలు లేమి, గిట్టుబాటు ధర లభించకపోవడం వంటివి ప్రతికూల అంశాలుగా మారాయి. రోడ్లు దుస్థితి వలన ప్రయాణికులతో పాటు డ్రైవర్లు కూడా ఆగ్రహంతోనే ఉన్నారు. పట్టణ ఓటర్లు మాత్రం పూర్తిగా TDP వైపే ఉన్నట్టు సర్వేలోని సారాంశాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక రాబోయే ఎన్నికల్లో ప్రభావం చూపే అంశం ప్రభుత్వ ఉద్యోగులు. ఎన్నికల ముందు ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ ఇబ్బడి మొబ్బడిగా హామీలు ఇచ్చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడంలో మాత్రం తీవ్ర నిర్లక్ష్యం చూపారు. ఫిట్మెంట్, పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు వంటి అంశాలతో పాటు ప్రతి నెలా జీతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియటం లేదనేది ఉద్యోగస్తుల మాట. క్షేత్రస్థాయిలో గమనించినప్పుడు రాష్ట్రం మొత్తంలో అభివృద్ధి అనే మాట ప్రస్తుతం వైసీపీ పాలనలో లేదనే ప్రజలు అంటున్నారు. రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు రాకపోవడంతో ఉపాధి అవకాశాలు లేక ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఈ నేపథ్యంలోనే గత TDP ప్రభుత్వ పాలనకు వైసీపీ పాలనకు మధ్య బేరీజు వేసుకుంటున్నారు. TDP అధినేత chandrababu naidu అరెస్టు తర్వాత ప్రజల్లో వైసీపీ ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్రంగా పెరిగింది. జగన్ పాలనలో దాడులు పెరిగాయని ప్రజలు అంటున్నారు. స్థానికంగా ఉన్న ప్రతిపక్ష నేతలపై దాడులు చేయటం, అక్రమ కేసులు పెట్టడం, హత్యలు వంటి అంశాలు ప్రజల్లో పలు ఆలోచనలకు దారితీసినట్టు తెలుస్తుంది. దీని ప్రభావం కూడా ప్రభుత్వానికి ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. 2019 ఎన్నికల్లో జగన్ గెలుపుకు ప్రధాన కారణం 2004లోని వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన అని చాలా వరకు ప్రజలు చెప్తున్నారు. కానీ నాటి పాలనకు ప్రస్తుత పాలనకు మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తున్నట్టు ప్రజలు చెప్తున్నారు. కాంట్రాక్టర్లు బిల్లుల కోసం రోడ్డుకెక్కడం, ఉద్యోగుల జీతాల కోసం ఆందోళన, సొంత పార్టీ కార్యకర్తల విమర్శలు చేయటం, అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టడం వంటివి వైసీపీకి ప్రతికూల అంశాలుగా సర్వే రిపోర్ట్ చెప్తుంది. రాబోయే ఎన్నికల్లో సామాజిక వర్గాల ప్రభావం పార్టీలపైన స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన కమ్మ సామాజిక వర్గం ఈసారి TDP వైపు మల్లగా కాపు సామాజిక వర్గంలో మెజార్టీ ఓటు బ్యాంకు జనసేన కూటమి వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. జగన్ సర్కార్ తొలి నుంచి బీసీ ఎస్సీ నేతలను ప్రోత్సహిస్తున్నారని రెడ్డి వర్గం ఆగ్రహంతో ఉంది. కీలకమైన ఎస్సీ ఓట్ బ్యాంకు మాత్రం కొంత సందిగ్ధంలో ఉన్నట్టు తెలుస్తోంది. TDP జనసేనల కూటమి ఏర్పాటు ప్రభావం రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దీనివల్ల అధికార పార్టీకి కొంత నష్టం తప్పదనిపిస్తోంది. గత ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో TDP అభ్యర్థుల ఓటమికి జనసేన పార్టీకి వచ్చిన ఓట్లే కారణం. ఓట్లు చీలిపోవడం వల్ల గత ఎన్నికల్లో వైసీపీకి లాభం జరిగింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో TDP జనసేన పార్టీ నేతలు కలిసి తిరగడం, తాజాగా యువగళం ముగింపు సభలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాల్గొనడం కూటమికి లాభం జరుగుతుందని సర్వే స్పష్టం చేసింది. మొత్తంగా వచ్చే ఎన్నికల్లో TDP జనసేన కూటమికి 120కి పైగా స్థానాలు దక్కించుకుని అధికారంలోకి వస్తుందన్న చాణక్య రిపోర్ట్తో తమ్ముళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.